నిన్న అమ్మ వాళ్ళైతే పోలంలో బోరేశారు, అస్సలు పడలేదండి. లైట్గా వాటర్ వస్తుందంట. కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఏం చేస్తాం, రైతు కష్టం అలానే ఉంటుంది. ఒక రోజు హ్యాపీగా ఉన్నారంటే నెక్స్ట్ డే ఏదో ఒక బాధ. సారి అమ్మ వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోయారు. మా సొంత ల్యాండ్తో పాటు బయట ఒక పది ఎకరాలు అయితే చేస్తారు. అన్ని కాలువ వాటర్ తోనే పండుతాయి. కానీ ఈసారి కాలువ వాటర్ అయితే ఇడవలేదు. పది ఎకరాలకు వేసిన నార మొత్తం వేస్ట్ అయిపోయింది. అలాగే ఈ కార్ చాలా లాస్ అయిపోయారన్నట్టు. ఇంకేదైనా ఒక సోర్స్ చూసుకోవాలని బోరేపిస్తే అది కూడా పడలేదు. ఇంకా బ్యాక్ సైడ్ ఇలా కష్టాలుంటాయన్నట్టు. మా అమ్మ నాన్నలు మా కోసం ఎన్నో సాక్రిఫైజులు అయితే చేశారు. ఒక పూట తిని ఒక పూట తినకుండా. మేము ఎలాగో చదువుకోలేదు, మా పిల్లలైనా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని. ఊరు నుంచి నానైతే కూరగాయలు పంపించారు. ఈ దెబ్బకి టూ వీక్స్ దాకా మార్కెట్ కి వెళ్ళవలసిన పనే లేదు. నాన్న చేసిన పనికి తలతోక ప్రాణంకొచ్చింది. ఈ కూరగాయలన్నీ సపరేట్ చేసేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది లిటరల్లీ. అలా ఎందుకన్నానో గెస్ చేసి కామెంట్ చేయండి.